ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిజామాబాద్ జిల్లా బోధన్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు ఏర్పాటు చేసిన సిఫార్సుల కమిటీ ఇవాళ చక్కెర కర్మాగారాన్ని సందర్శించింది. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు, సభ్యులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, రైతులు, కార్మికులు, రాజకీయ పక్షాల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ చక్కెర పరిశ్రమ ప్రారంభం, చెరుకు సాగు ఒకేసారి జరగాలని పేర్కొన్నారు. పరిశ్రమ పునరుద్ధరణపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని, లాభాల్లో ఉండే విధంగా ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు జరుగుతోందని చెప్పారు.
ఈ లోన్లకు సంబంధించి దాన్ని అధిగమించాలంటే ప్రభుత్వం ఏం చేయాలి, ముందు ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి? ఫస్ట్ మొదటిగా ఆ అడుగుంది. మొత్తం మన ఎంత మీ ఎక్కడ కూడా లేదు, మొత్తం ఫ్యాక్టరీ బ్యాంకులలో ఉంది మీ భూములతో పాటు అన్ని పెట్టేసిన వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళ నాయకత్వంలో అన్ని తీసుకుపోయి పెట్టారు. దాన్ని అధిగమించాలి ప్రభుత్వం. దాని తర్వాత ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వంగడాలకు సంబంధించి దాని ఈల్డ్ పెంచే కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు. ఆ ఈల్డ్ పెంచితే తప్ప వయబిలిటీ రాదు. అంటే దానికి ఆ వయబిలిటీ పెంచితే తప్ప, ఇంతకుముందు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కొన్ని వంగడాలకు సంబంధించిన అంశం చెప్పింది. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము చెప్తా ఉన్నాం పెద్దలకి, కమిటీ సభ్యులను కూడా మరొకసారి కూర్చొని వ్యవసాయానికి సంబంధించిన మా వ్యవసాయ మంత్రి గారితో పాటు వ్యవసాయ నిపుణులతో కూడా కమిటీకి కూర్చొని దానికి సంబంధించి మరి ఏ ప్రత్యామ్నాయ వంగడాలను ఏ విధంగా మరి రైతులకు అందించే కార్యక్రమం చేయాలని కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఫ్యాక్టరీ నడిపేది ఉంది, ఫ్యాక్టరీ నడిపేటోళ్లకు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ సహకార సంఘం కానీ ఒకటో రెండో మూడో రూపాయలు లాభం లేకుండా ఉంటే నడవదు. సో ఆ లాభాల దిశలో ప్ర పరిశ్రమను నడిపించాలి. దాని ఫలితం మీ అందరికీ అందించే ప్రయత్నంలో మంచి సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం.